చిత్తూరు జిల్లా పలమనేరు పరిసర ప్రాంతాల్లో ఒంటరి ఏనుగు హల్చల్ చేస్తుంది. రాత్రి వేళల్లో పలమనేరు సమీపంలోని గంటావూరు పరిసర ప్రాంతాల్లో సంచరించి స్థానికుల్లో భయాందోళన కలిగించింది. ఏనుగుల గుంపు నుంచి విడిపోయిన ఓ ఒంటరి ఏనుగు చిత్తూరు జిల్లా పలమనేరు పరిసర ప్రాంతాల్లో సంచరిస్తూ స్థానిక రైతుల్లో భయాందోళన కలిగిస్తుంది. గతంలో అయితే గంగవరం మండల పరిసర ప్రాంతాల్లో సంచరించి స్థానిక వంటిల్లుపై దాడి చేసి ఒక లేగదూడను చంపేసిన వైనం మరొక ముందే మళ్ళీ అది మొగిలి ఘాట్ పరిసర ప్రాంతాల్లో ప్రత్యక్షమయ్యి కోళ్ల ఫారం షెడ్డు వద్ద తన దాడులను కొనసాగించి స్థానికుల్లో భయాందోళన కలిగించింది. ఇప్పుడు అది గత రాత్రి పలమనేరు సమీపంలో ఉన్న గంటావూరు పరిసర ప్రాంతాల్లో సంచరించి మేత కోసం ఒక ఇంటిలోకి దూరే ప్రయత్నం చేసింది. దీంతో ఆ కుటుంబ సభ్యులు భయాందోళనకు గురయ్యి డప్పులు వాయిస్తూ ఆ ఒంటరి ఏనుగును దూరంగా తరిమేందుకు ప్రయత్నాలు కొనసాగించారు. అటవీ శాఖ అధికారులు స్పందించి ఈ ఒంటరి ఏనుగును దూర ప్రాంతాలకు తరిమేసేందుకు ప్రత్యేక కార్యాచరణ ప్రణాళిక సిద్ధం చేయాలని స్థానిక రైతులు, ప్రజలు కోరుతున్నారు. లేదంటే అది ఏ వేళలో తమ ఇండ్లపై దాడులు చేసి ఆస్తి మరియు ప్రాణ నష్టం కలిగించే అవకాశం ఉందని వారు వాపోతున్నారు.